అది సాయం సంధ్య. మసక మసకగా ఉన్నది వెలుతురు. ఇద్దరు యువతులు పరుగెత్తుకుంటూ వస్తున్నారు. వారి వయస్సు 17 సంవత్సరాలుంటాయి. అల్లంత దూరాన వారిని ఎవరో తరుముతున్నట్లుగా ఉన్నది. ఇంతలో తుపాకీ పేలిన శబ్దం. తూటా రివ్వున దూసుకుంటూ వచ్చి ఒక యువతి పిక్కలలో దిగబడింది. ఒక్క క్షణం ఆగినా మరల అదే వేగంతో పరుగెత్తసాగారు వారిరువురు. గాయాన్ని, కారుతున్న రక్తాన్ని కూడా లెక్క చేయకుండా పరుగెత్తుతున్న ఆ యువతి సాహసాన్ని, ధైర్యాన్ని ఏమని కొనియాడగలం? ఆ యువతి మనస్సులో ఒకటే ఆలోచన, నాకు అయిన గాయం ఒకటే, కానీ ఇన్ని వందల సంవత్సరాల నుండి పరాయి పాలనలో ఉన్న భరతమాత దాస్య శృంఖలాలు బదాబదలు చేయాలి. ఆ శృంఖలాల ఒరిపిడికి నా తల్లి ఒంటి నిండా గాయాలే. పరుగెత్తుతూ పరుగెత్తుతూ బాగా గుబురుగా ఉన్న ఒక చెట్టు వద్దకు వచ్చారు వారిద్దరూ. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా గబగబా చెట్టు చివరిదాకా ప్రాకి ఒక గుబురులో ఎవరికీ కనపడకుండా కూర్చున్నారు. వారిని తరుముతూ వచ్చిన బ్రిటిష్ రక్షక భటులు వచ్చి వచ్చి ఆ చెట్టు కింద ఆగి అటు ఇటు చాలాసేపు వెతికారు. అప్పటికే దట్టమైన చీకట్లు అలుముకున్నాయి. వారికి ఎవరూ కనిపించక వెనుదిరిగారు. తెల్లవారింది. మరలా రక్షక భటులు వచ్చి ఆ ప్రదేశమంతా జల్లెడబట్టారు. ఏ విధమైన ఆనవాలు వారికి కనిపించలేదు. ఆ విధంగా 3 రోజులు అవిశ్రాంతంగా వారి కోసం వెదికి వెతికి విసిగి వేసారి వెనుదిరిగారు బ్రిటిష్ రక్షక భటులు. నాలుగవ రోజు ఎవ్వరూ ఆ ప్రాంతంలో లేరు. నిర్మానుష్యంగా ఉన్నది. చెట్టు మీద నుండి ఆ యువతులు ఇరువురు నెమ్మదిగా కిందకు దిగారు. బుల్లెట్ దూరిన కాలిగాయం బాగా సలుపుతున్నది. అయినా లెక్క చేయకుండా వారిరువురు అలా నడుచుకుంటూ వెళ్ళి మాయమయ్యారు. వారిరువురు ఎవరు అని కదా మీ సందేహం? AZAD HIND FOUZ గూఢచారిణులు వారు. సుభాష్ చంద్రబోస్ యొక్క INA సైనికులు. అది ఒక విశాలమైన రాజభవనం లాంటి మందిరం. అడుగడుగునా వైభవం తొణికిసలాడుతున్నది. ఆ భవనం ఉన్నది RANGOON లో. ఆ భవనపు హాలులో గాంధీగారు ఆసీనులై ఉన్నారు. ఆ కుటుంబ యజమాని తదితర సభ్యులంతా చాలా శ్రద్ధగా గాంధీగారు చెప్పే విషయాలు వింటున్నారు. ఎందుకో గాంధీగారి చూపు ఆ హాలు కిటికీ దాటి ఆ ఇంటి ఆవరణలో గల ఒక విశాలమైన మైదానంలో తుపాకీతో సాధన చేస్తున్న ఒక 10 సంవత్సరాల బాలిక మీదకు ప్రసరించింది. ఆ అమ్మాయిని తన వద్దకు పిలిపించుకున్నారు. అమ్మా, నీవు ఈ తుపాకీతో సాధన చేస్తున్నావు కదా, ఎందుకు అని అడిగారు ఆయన.
నా తుపాకీతో కనీసం ఒక్క బ్రిటిష్ వాడినైనా చంపేసెయ్యాలని నా కోరిక బదులిచ్చింది ఆ బాలిక. హింసా మార్గం తప్పు కదా అని అంటూ అహింస యొక్క విశిష్టత గాంధీ గారు చెప్పటం మొదలుపెట్టారు. వెంటనే ఆ బాలిక, నాకు మీ అహింసా మార్గము నచ్చదు, అహింస వలన బ్రిటిష్ వాడు మనకు స్వతంత్రం ఇవ్వడు అని నిర్మొహమాటంగా చెప్పింది. నిరుత్తరుడయ్యాడు గాంధీ గారు. ఆ బాలిక పేరు రాజమణి. ఆమె తండ్రి చాలా గొప్ప సంపన్నుడు, భారతదేశంలో ఒక బంగారు గనికి యజమాని. బ్రిటిష్ వారి అణిచివేతకు తట్టుకోలేక కుటుంబ సమేతంగా RANGOON లో నివాసం ఏర్పరచుకున్నాడు. ఈ సంఘటన జరిగిన కొద్ది కాలానికి నేతాజీ RANGOON వచ్చి తన సైన్యానికి కావలసిన నిధులు సేకరిస్తున్నారు. అప్పటికి రాజమణికి 15 సంవత్సరాలు వచ్చాయి. అందరూ తమ ఒంటి మీది ఆభరణాలు వలిచి ఇస్తుంటే చూసిన ఆ బాలిక తాను కూడా తను ధరించిన అతి ఖరీదైన వజ్రాలతో కూడిన నగలను వలిచి మూటగట్టి నేతాజీకి ఇచ్చివేసింది. గమనించారు నేతాజీ. అప్పుడు ఆయన ఏమీ మాట్లాడలేదు. మరుసటి రోజున రాజమణి ఇంటి ముందు ఆగిన వాహనం నుండి నేతాజీ దిగారు. నేరుగా ఇంటిలోనికి వచ్చి తన చేతిలోని అత్యంత ఖరీదైన నగల మూటను ఆ బాలిక తండ్రికి ఇచ్చి, తెలిసి తెలియని వయస్సులో తన నగలు దానం చేసింది ఈ బాలిక, కావున ఇవి నాకు వద్దు అని తిరిగి ఇచ్చివేశారు. తండ్రి చేతిలోని మూటను అలాగే తీసుకుని మరల నేతాజీకి ఇచ్చి, నేను తెలిసే ఇచ్చాను, అవి నా నగలు, నా సొమ్ము భారత స్వతంత్ర పోరాటానికి ఉపయోగపడాలి అని స్థిరంగా గొప్ప పరిణతితో పలికింది. ఆ బాలిక విజ్ఞతకు ముగ్ధుడైన నేతాజీ ఆమెకు సరస్వతి అని నామకరణం చేశారు. అప్పటి నుండి ఆవిడ SARASWATHY RAJAMANI. ఇంకొక 2 ఏళ్లు గడిచాయి. నేతాజీ మరల RANGOON వచ్చినప్పుడు సరస్వతి తన నలుగురు స్నేహితులతో కలిసి ఐఎన్ఏలో చేరతానని నేతాజీని అభ్యర్థించింది. వారి తల్లిదండ్రుల అనుమతితో వారిని తన గూఢచారి దళంలో చేర్చుకున్నారు నేతాజీ. వారి బాధ్యత ఏమిటంటే బ్రిటిష్ సైనికాధికారుల ఇళ్లలో పనిచేస్తూ సైనిక రహస్యాలను ఐఎన్ఏకు చేరవేయడం. కొంతకాలం వారి పని సజావుగా నడిచింది. ఒక రోజున సరస్వతి స్నేహితురాలు దొరికిపోయింది. బ్రిటిష్ వారు ఆమెను బంధించారు. బంధింపబడిన తన స్నేహితురాలిని విడిపించడానికి సరస్వతి పథక రచన చేసింది. ఆ కారాగారంలో ఒక వేడుక జరుగుతున్నప్పుడు తాను నృత్య కళాకారిణిగా వెళ్ళింది. నాట్యం చేస్తూ చేస్తూ బ్రిటిష్ వారికి మత్తుమందు ఇచ్చి సమయం చూసి తన నెచ్చిలిని తప్పించి పరుగెత్తుతూ బుల్లెట్ దెబ్బతిని 3 రోజులు చెట్టు మీద దాక్కుని బయటపడింది. తదనంతర కాలంలో ఆ గాయం తనను కుంటిగా మార్చినా చలించలేదు ఆ ధీరవనిత. స్వతంత్ర్యం వచ్చిన తర్వాత భారత్ తిరిగి వచ్చి సరి అయిన గుర్తింపు లేక పోషణ కోసం పాత బట్టలు కుట్టుకుంటూ పొట్టపోసుకుంటూ ఉంటూనే తనకు ఉన్నంతలో సమాజ సేవ చేస్తూ దుర్భర దారిద్ర్యంలో జీవనయానం సాగించింది ఆ ఆగర్భ శ్రీమంతురాలు. ఈ వీరవనిత పరిస్థితి ఎవరి ద్వారానో విన్న తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత ఈవిడ ఉండడానికి అద్దె లేకుండా ఒక మంచి ఫ్లాటు, 5 లక్షల రూపాయల నగదు 2006వ సంవత్సరంలో ఇచ్చారు. ఎందరో ధీరవనితలు, వీర సైనికుల త్యాగ ఫలం మన స్వాతంత్ర్యం కేవలం అహింస వలననే వచ్చింది అంటే.